అందరికీ నమస్కారము. నా పేరు ఉదయలక్ష్మి. నేను వెంకటేశ్వర స్వామి మీద పాట పాడుతున్నాను. నా పాట మీకు నచ్చినట్టుంటే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మ్రొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మ్రొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి. కొండంత దేవుడవని కొండంత ఆశతో, కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చి తిని, అండ చేర్చి కాపాడరా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మ్రొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి. అభయహస్తమున్నదట అభయమూర్తి నీవేయట, అభయహస్తమున్నదట అభయమూర్తి నీవేయట. అభయదానమిచ్చి మాకు భవతరణ పదము చూపు. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మ్రొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి. వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట. వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట. అసలు లేని వారమయ్యా, వెతలు బాపి కావవయ్యా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మృక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి.